యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు కూడా మీకు త్రిత్వ సిద్ధాంతం గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేయడానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఈరోజు కూడా మీకు వంశీ గారు, అదేవిధంగా జేమ్స్, వికేఆర్, ఓకే, ఇంకా చాలామంది త్రిత్వ సిద్ధాంతాన్ని బోధిస్తున్న, ప్రకటిస్తున్న, ఫాలో అవుతున్న వారందరి గురించి కొన్ని విషయాలు తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. కనుక ఈ వీడియోని మీరు తప్పనిసరిగా పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇందులో కొన్ని మంచి పాయింట్స్, ఓకే, మంచి పాయింట్స్ మీకు తెలియజేస్తాను, మీకు వివరిస్తాను. కనుక మీరు ఖచ్చితంగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అదేవిధంగా మా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మీరు ఏ విధంగా మీరు మా వీడియో ద్వారా నేర్చుకుంటున్నారో ఖచ్చితంగా మీరు కమెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఎందుకంటే అనేకమైన అంశాలను, అనేకమైన విషయాలను బోధిస్తున్నాం కనుక అనేక మంది విని బలపడుతున్నారు, అనేక మంది ఫోన్ కాల్ చేస్తున్నారు, మా వీడియో ద్వారా అనేక మంది వాక్యంలో బలపడుతున్నారు, సత్యాన్ని తెలుసుకుంటున్నారు. ఓకే, సో కనుక మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి, కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. అదేంటంటే మీరు స్క్రీన్ పైన చూడండి, ఒక థంబ్నైల్ నేను పెట్టాను. అందులో ఏం రాశానంటే త్రిత్వ సిద్ధాంతం is equal to Hinduism. Okay, త్రిత్వ సిద్ధాంతం is equal to Hinduism. ఈ టైటిల్ నేను ఎందుకు పెట్టానంటే ఈ త్రిత్వ సిద్ధాంతం అనేది హిందూయిజంకి చాలా దగ్గరగా ఉంది. ఓకే, హిందూయిజంకి చాలా అంటే చాలా దగ్గరగా ఉంది. ఎలాగంటే హిందూయిజంలో ఒక సిద్ధాంతం ఉంది, అదేంటంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. ఓకే, మన హిందూ సోదరులు, మన హిందూ మతాన్ని ఫాలో అవుతున్న వారు వారేం చేస్తారంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఇలా ఈ ముగ్గురు దేవుళ్ళ గురించి చెప్తుంటారు. ఓకే, ఈ ముగ్గురు దేవుళ్ళ గురించి చెప్తుంటారు. ఓకే, అందులో బ్రహ్మ క్రియేటర్ అని చెప్తుంటారు. ఓకే, బ్రహ్మ క్రియేటర్, ఈ సృష్టిని చేసిన వ్యక్తి. ఓకే, అదేవిధంగా విష్ణు, ఆయన ఈ సృష్టిని పాలిస్తున్న వ్యక్తి. ఓకే, సర్వజీవులను పాలిస్తున్న వ్యక్తి. అదేవిధంగా శివుడు, ఓకే, ఆయన ఎవరంటే నాశనం చేసే వ్యక్తి, డిస్ట్రాయర్ అని హిందూయిజం వాళ్ళు బోధిస్తూ ఉంటారు. ఓకే, అదేవిధంగా హిందూయిజంలో ఏమని చెప్తారంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు వీళ్ళు ముగ్గురు ఎవరంటే ముగ్గురు సమానులే. ఓకే, ముగ్గురు కో ఈక్వల్, అంటే ముగ్గురు తండ్రి లేనివారు, లేకపోతే తల్లి లేనివారు, లేకపోతే ఒకరికి ఒకరు, ఓకే, తండ్రి కుమారుడుగా లేనివారు, ఇలా వాళ్ళు బోధిస్తూ ఉంటారు. అంటే వీరు ముగ్గురు కూడా ముగ్గురు దేవుళ్ళుగా ఉన్నారు, ముగ్గురు ఈక్వల్గా ఉన్నారు, ముగ్గురికి సర్వాధికారాలు ఉన్నాయి, ముగ్గురు కలిసే ఈ సృష్టిని నడిపిస్తున్నారు, కొందరు పాలిస్తున్నారు, కొందరు నాశనం చేస్తున్నారని ఇలా మన హిందూ సోదరులు వాళ్ళు బోధిస్తుంటారు. అదేవిధంగా ఈ త్రిత్వ సిద్ధాంతం కూడా దీనికే మ్యాచ్ అవుతున్నట్టుగా వీరి మాటల్ని బట్టి మనకు అర్థమవుతుంటది. అందుకే ఈ టైటిల్ పెట్టాను ఏంటంటే త్రిత్వ సిద్ధాంతం is equal to Hinduism. ఎందుకంటే వీరి బోధ దానికి సమానంగా ఉంది కనుక ఈ టైటిల్ పెట్టాను. ఓకే, ఈ టైటిల్ పెట్టడానికి ఒక కారణం కూడా ఉంది. ఏంటంటే చాలా మంది ఈ వంశన్న కానీ, జేమ్స్ కానీ, ఇంకా జాన్ పాల్ కానీ, ఇంకా చాలా మంది త్రిత్వ సిద్ధాంతాలు ఓకే చాలా మంది ఉన్నారు. మీరు థంబ్నెయిల్లో చూడవచ్చు, చాలా మంది ఫొటోస్ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఒక అబద్ధాన్ని చెబుతున్నారు. ఓకే, బైబుల్ ఓపెన్ యూనివర్సిటీకి వ్యతిరేకంగా ఓకే ఒక అబద్ధాన్ని ప్రజలకు తెలియజేస్తున్నారు. అదేంటంటే బీఓయుఐ వారు బోధించే బోధ అది ఏంటంటే ఏరియనిజం అని చెప్తున్నారు. ఏరియనిజంలో ఉన్న వారు ఏం నమ్మరంటే యేసుక్రీస్తు దేవుడు అని నమ్మరు. కానీ బీఓయుఐ వారు యేసుక్రీస్తు దేవుడు అని నమ్ముతారు. ఓకే, అదేవిధంగా ఏరియనిజంలో యేసుక్రీస్తు నిత్యుడు కాదని నమ్ముతారు. ఓకే, నిత్యుడు కాదు అని నమ్ముతారు. కానీ బీఓయుఐ వారు యేసుక్రీస్తు కూడా నిత్యుడే అని నమ్ముతాం. ఎందుకు నమ్ముతామంటే యేసుక్రీస్తు వారు నిత్యుల్లో నుంచి వచ్చారు, ఉన్న వానిలో నుంచి వచ్చారు కనుక యేసుక్రీస్తు కూడా నిత్యుడే అని బోధిస్తుంటాం. కానీ ఇన్ని విషయాలు ఉన్నా కూడా వీరు ఒక అబద్ధాన్ని చెప్పి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఏం చేస్తున్నారంటే బ్లేమ్ చేసి ఏదో కించపరచడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఓకే, చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజలకి మాటి మాటికి చెప్పి బీఓయుఐ బోధ అది ఏరియనిజం ఏరియనిజం అని చెప్పి చాలా మందిని మోసం చేస్తూ బీఓయుఐకి వ్యతిరేకంగా అందరికీ ఏం చేస్తున్నారంటే ఈర్ష్య, క్రోధం, కోపం ఇలాంటివి అందరికీ పుట్టిస్తున్నారు. అందుకే చాలా మంది నిజంగా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళు కూడా ఏరియనిజాన్ని బోధిస్తున్నారు, యేసుక్రీస్తు దేవుడు కాదంటారు, యేసుక్రీస్తు నిత్యుడు కాదంటారని ఇలా అబద్ధాలు చెప్పి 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 ఏం చేస్తున్నారంటే ప్రజల్ని బాగా మోసం చేస్తున్నారు. అదేవిధంగా చాలా మంది అమాయకులని ఓకే అమాయకులని తప్పుదారిన పట్టిస్తున్నారు. అందుకే వీరు ఇలా అబద్ధాలు చెబుతున్నారు కనుక వీరి బోధ కూడా ఏదో ఒక సిద్ధాంతికి కనెక్ట్ ఉందని చెప్పడానికి ఈ టైటిల్ పెట్టానండి. ఓకే, ఈ టైటిల్ పెట్టాను ఎందుకంటే వీరికి కూడా అర్థం కావాలి. ఏం అర్థం కావాలంటే ఎదుటి వారి గురించి మనం ఏదైనా చెబుతున్నామంటే ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాలి. ఓకే, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాలి. దానిలో అబద్ధాలు జోడించి వక్రీకరించి ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలు ఆడకూడదు. ఎందుకంటే టాలెంట్ అనేది, ఆలోచన అనేది ఎదుటి వారు కూడా ఉంటుంది, ఎదుటి వారు కూడా ఉంటుంది. ఓకే, అందుకే ఈ త్రిత్వ సిద్ధాంతం అనేది ఇది బైబిల్ ప్రకారం కాదండి. ఇది హిందూయిజంకి బాగా సమానంగా ఉంది. హిందూ మతంలో ఎలాగైతే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు వారు ఎలాగైతే కో ఎగ్జిస్ట్ అని, ముగ్గురు కో ఈక్వల్ అని, కో ఇటర్నల్ అని ఎలాగైతే హిందూయిజంలో ఉన్నవారు నమ్ముతారో అదే విధంగా ఈ త్రిత్వ సిద్ధాంతం ఉందని మీకు తెలియజేస్తున్నాను. ఇది త్రిత్వ సిద్ధాంతం అనేది బైబిల్లో లేదు. ఎందుకంటే బైబిల్లో త్రిత్వ సిద్ధాంతం గురించి ఏ మాటలు కూడా లేవండి.
ఏ మాట కూడా లేవండి. ఓకే, ఎలాగంటే త్రియేక దేవుడు అనే పదం బైబిల్లో ఎక్కడ లేదు. త్రియేక దేవుడు అనే పదం బైబిల్లో ఎక్కడ లేదు. అదేవిధంగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు సహసమానులు. ఓకే, సమానులు వేరు, సహసమానులు వేరు. ఓకే, ఇంగ్లీష్లో కో ఈక్వల్ అంటారు. కో ఈక్వల్ అంటే తండ్రి ఎలాగైతే తనంతట తానే ఓకే ఎగ్జిస్టెన్స్లో ఉన్నాడో, ఉన్నవాడుగా ఉన్నాడో, ఓకే, అదేవిధంగా యేసుక్రీస్తు కూడా కో ఎగ్జిస్ట్ అంటే తండ్రి ఎలాగైతే సెల్ఫ్ ఎగ్జిస్ట్ గా ఉన్నాడో యేసుక్రీస్తు కూడా అలా ఎగ్జిస్ట్ గా ఉన్నాడని బైబిల్లో ఎక్కడ కూడా రిఫరెన్స్ లేదండి. ఓకే, సహ సమానులు, ఓకే, సహ అధికారులు, ఓకే, సహ ఉన్నవాడు, ఇలాంటి పదాలు బైబిల్లో ఎక్కడ లేవండి. ఓకే, త్రియేక దేవుడు అని పదం లేదు. ఓకే, సహ సమానులు అని పదం బైబిల్లో లేదు. ఓకే, కానీ బైబిల్లో ఏముందంటే యెహోవా దేవుడు తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు వారు ఆయన కుమారుడు. ఓకే, ఆయన కుమారుడు. అదేవిధంగా పరిశుద్ధాత్మ కూడా ఆయన కూడా కుమారుడు అనే బైబిల్లో మనకి అర్థం వచ్చే రిఫరెన్స్లు ఉన్నాయి, అర్థం వచ్చే రిఫరెన్స్లు ఉన్నాయి. గలతీ పత్రిక నాలుగు ఆరు వచనంలో అక్కడ ఏముంటదంటే పరిశుద్ధాత్మ దేవుడు తండ్రికి ప్రార్థిస్తాడు. ఏమని? అబ్బా తండ్రి అని ప్రార్థిస్తాడు. ఓకే, అబ్బా తండ్రి అని ఏం చేస్తాడంటే ప్రార్థిస్తాడు. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి అయిన దేవుని అబ్బా అంటున్నాడు అంటే, తండ్రి అంటున్నాడంటే దానికి అర్థం ఏంటి? సింపుల్ అర్థం ఏంటంటే పరిశుద్ధాత్మ కూడా దేవుని కుమారుడు అని బైబిల్ ప్రకారంగా ఈజీగా అర్థమవుతుంది. ఓకే, సో వీటన్నిటి బట్టి మనకి ఏమర్థమవుతుందంటే త్రిత్వ సిద్ధాంతము, ఈ త్రిత్వ పదాలు, ఓకే, ఈ త్రిత్వం గురించి యేసుక్రీస్తు బోధించలేదు, తండ్రైన దేవుడు బోధించలేదు, అపోస్తులు బోధించలేదు, బైబిల్లో ఏ ప్రవక్త కూడా ఎవ్వరు కూడా బోధించలేదు. మళ్ళీ ఎవరు బోధిస్తున్నారంటే వీళ్ళు చూడండి, వంశీ గారు, జేమ్స్ బ్రదర్ గారు, జాన్ పాల్, ఇలా చాలా మంది త్రిత్వ సిద్ధాంతం బోధించేవారు చాలా మంది వీరు బోధిస్తున్నారు తప్ప బైబిల్లో ఎవ్వరు కూడా త్రియేక దేవుడని, దేవుడు ఒకే దేవుడు ముగ్గురుగా ఉన్నాడని బైబిల్లో ఎవరు బోధించలేదండి. మీరు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదవండి, ఎక్కడ కూడా ఏ ప్రవక్త కానీ ఏ అపోస్తులు కానీ ఎవ్వరు కూడా దేవుడు ఒకే దేవుడు మూడు రూపంలో ఉన్నాడు, ఓకే, ముగ్గురు కలిస్తే ఒకే దేవుడు, ఓకే, ఇలాంటి పదాలు ఎక్కడ కనిపించదంటే ఎక్కడ మీకు కనిపించదు. కానీ ఈ త్రిత్వ సిద్ధాంతాలు బోధించే బోధలో ఉంటుంది, బైబిల్లో మాత్రం అస్సలు ఉండదు. కానీ బైబిల్లో ఏముంటుందంటే తండ్రి ఉన్నాడు, ఆయన కుమారుడు యేసుక్రీస్తు వారు ఉన్నారు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు, ముగ్గురు ముగ్గురుగానే ఉన్నారు. ముగ్గురు కలిస్తే ఒకే దేవుడు, ఓకే, ఇలా బైబిల్లో లేదు. ముగ్గురు ముగ్గురుగానే ఉన్నారు, కానీ ముగ్గురు కలిసి పని చేస్తుంటారు, ముగ్గురు ఏకమై పని చేస్తుంటారు. ఎలాగైతే మనము ఏకమై పాటలు పాడతాము, ఏకమై ప్రార్థిస్తాము, ఏకమై సువార్త పనులు చేస్తామో అదే విధంగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కూడా ముగ్గురు కూడా ఏం చేస్తారంటే ఏకమై తన పనులు చేస్తూ ఉంటారు. ఓకే, ఏకమై తన పనులు చేస్తుంటారు. ఎలాగంటే బైబిల్లో కొన్ని వచనాలు చూసుకొని ముగించుకుందాం. ఓకే, కొన్ని వచనాలు చూసుకొని ముగించుకుందాము. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము అందులో పదకొండవ వచనం. ఓకే, ఈ వచనం మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు వారు తండ్రైన దేవుడు ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారనేది ఇక్కడ రాయబడింది. ఓకే, పదకొండవ వచనంలో నేను ఇంకను లోకంలో ఉండను గాని వీరు లోకంలో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను, పరిశుద్ధుడవైన తండ్రి మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. ఓకే, ఈ పాయింట్ని మీరు బాగా ఆలోచించండి. ఓకే, ఈ పాయింట్ మీరు మనసు పెట్టి ఆలోచిస్తే త్రిత్వ సిద్ధాంతం అనేది ఎగిరిపోతుందండి, ఎగిరిపోతుంది, అసలు ఉండదు. ఇంకా త్రిత్వ సిద్ధాంతం అనేది ఉండదు. ఓకే, వీరు ఎలాగైతే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు సారంలో ఒకటి. ఓకే, వంశీ గారు చాలా కథలు చెప్తారు. ఓకే, చాలా కథలు, బైబిల్లో లేని కథలు, బైబిల్లో ఏ ప్రవక్త కానీ ఏ అపోస్తులు కానీ ఎవ్వరు కూడా చెప్పని కథలు చెప్తుంటాడు. ఎలాగంటే ఈ శరీరం ఉంది, ఈ శరీరంలో రెండు చేతులు ఉన్నాయి. ఓకే, సో ఈ శరీరం మొత్తం కూడా ఒకే సారము. ఓకే, బాగుంది. ఈ శరీరంలో రెండు చేతులు రెండుగా ఉన్న ఈ రెండు ఒకే శరీరానికి ఉన్నాయి కనుక ఇది ఒకే సారం అని చెప్పొచ్చు. కానీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కూడా ముగ్గురు ఇలాగనే ఉన్నారా? ఒకే బాడీలో? ఓకే, ఒకే బాడీలో త్రీ పర్సన్గా ఉన్నారా? బైబిల్లో ఎక్కడన్నా ఉందా అది? ఓకే, ఎక్కడ బైబిల్లో లేదు. అదేవిధంగా మరికొన్ని కథలు చెప్తాడు వంశన్న గారు. ఓకే, ముగ్గురు త్రీ పార్ట్నర్స్. ఓకే, ముగ్గురు త్రీ పార్ట్నర్స్ అంటే ముగ్గురు కూడా సహసమానులే. ముగ్గురు ఏం చేశారంటే ఈ మొత్తం ప్రాజెక్ట్ని, అంటే ఈ మొత్తం సృష్టిని, ఈ మానవులను, పరలోకాన్ని, ఈ మొత్తాన్ని ముగ్గురు ఏం చేస్తున్నారంటే పార్ట్నర్లుగా ఏం చేస్తున్నారంటే నడిపిస్తున్నారు, పార్ట్నర్గా నడిపిస్తున్నారు. ఆ పార్ట్నర్లో తండ్రి సింహాసనం పైన ఉన్నాడు, యేసుక్రీస్తు వారు కుడి పార్శ్వంలో ఉన్నారు, అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఓకే, పార్ట్నర్స్ అని ఈ కథ చెప్తాడు. ఓకే, ఈ కథ బైబిల్లో ఉందంటే బైబిల్లో లేదు. బైబిల్లో ఎవరు కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు పార్ట్నర్స్, ఓకే, ముగ్గురు పార్ట్నర్స్, ముగ్గురు పనిని పంచుకున్నారని బైబిల్లో ఉండదండి. ఓకే, ముగ్గురు పార్ట్నర్స్గా ఉండి పని పంచుకున్నారు బైబిల్లో ఉండదు. బైబిల్లో ఏముంటదంటే తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు వారికి యేసుక్రీస్తు చేసే పనులు అప్పగించాడు. పరిశుద్ధాత్మ దేవునికి తండ్రి అయిన దేవుడు పని అప్పగించాడు. అంటే ఇద్దరికి చెప్పింది ఎవరంటే తండ్రి అయిన దేవుడు. ముగ్గురు కూర్చొని ప్లాన్ చేసుకొని నువ్వు తండ్రిగా ఉండు, నేను కుమారునిగా ఉంటాను, నేను పరిశుద్ధాత్మగా ఉంటానని ఇలా పార్ట్నర్స్ వాళ్ళు ప్లాన్ చేసుకోలేదు.
ప్లాన్ చేసుకోలేదు. తండ్రి అయిన దేవుడు ఒక సంకల్పాన్ని చేశాడు. ఆ సంకల్పం ప్రకారంగా కుమారునికి అనగా యేసుక్రీస్తు ఒక పని అప్పగించాడు, పరిశుద్ధాత్మ దేవుడికి ఒక పని అప్పగించాడు. అందుకే యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవుడు తనంతట తానే ఏది కూడా చెప్పరండి, ఏది కూడా చెయ్యరు. అందుకే యేసుక్రీస్తు వారు ఏమంటారంటే, నా అంతటా నేనే ఏది కూడా చెయ్యను, ఏది కూడా చెప్పను. ఓకే, తండ్రి ఏం చెప్తాడో, తండ్రి ఏది చేస్తాడో అదే చూస్తాను, అదే వింటాను, అదే బోధిస్తాను, కానీ నా అంతటా నేనే ఏది కూడా బోధించను. అదేవిధంగా పరిశుద్ధాత్మ కూడా తనంతట తానే ఏది బోధింపక, ఓకే, పరిశుద్ధాత్మ కూడా పార్ట్నర్ కాదండి, ఆయన కూడా దేవుని కుమారుడు కనుక దేవుని పర్మిషన్ లేకుండగా, తండ్రి అయిన దేవుని ఆజ్ఞ లేకుండగా పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఏది కూడా చేయడు, ఏది కూడా చేయడు. ఓకే, సో ఇది బైబిల్ బోధ. అదేవిధంగా ఈ వచనాన్ని మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారంటే, తండ్రి మనము ఏకమై ఉన్నలాగున, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు. అంటే మనం ఎలాగైతే ఏకమై ఉన్నామో అలాగనే శిష్యులు కూడా ఏకమై ఉండాలి. ఓకే, ఇక్కడ మీరు క్యాచప్ చేసుకోండి, మంచి పాయింట్, ఈజీగా మీకు మ్యాటర్ అర్థమైపోతుంది. త్రిత్వ సిద్ధాంతం అనేది ఎగిరిపోతుంది అండి, ఉండదు ఇంకా అది. ఓకే, ఇక్కడ బైబిల్లో ఏం రాయబడింది అంటే యేసుక్రీస్తు వారు తండ్రితో ప్రార్థిస్తూ ఏమంటున్నారంటే, మనం ఏకమై ఉన్నలాగున వారు కూడా ఏకమై ఉండునట్లు. ఇప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఎలా ఏకమై ఉన్నారు? అదేవిధంగా శిష్యులు ఎలా ఏకమై ఉంటారు? ఓకే, ఒకవేళ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగైతే ఏకమై ఉన్నారో అలాగే శిష్యులు కూడా అలాగనే ఏకమై ఉండాలి. తండ్రి కుమారుడు ఎలాగైతే ఏకమై ఉన్నారో అలాగే శిష్యులు కూడా ఉండాలి. ఇప్పుడు మీరు ఆలోచించండి, శిష్యులు ఏ విధంగా ఏకముగా ఉన్నారు? ఓకే, పన్నెండు మంది శిష్యులు లేకపోతే సంఘము ఏ విధంగా ఏకమై ఉన్నారు? ఓకే, మీరు ఆలోచించండి. మనకు అందరూ తెలుసు, ఏకమై ఉండుట దానికి అర్థం ఏంటంటే మన తాత్పర్యం ఒకటిగా ఉండాలి, మన మనసు, మన బోధ, మన సువార్త, మనం చేసే ప్రతి పని కూడా ఒక్కటిగా ఉండాలి. మనం ఒకే ఆలోచనతో, ఒకే తాత్పర్యంతో మనం అందరం కూడా ఉండాలి. ఓకే, సువార్త విషయంలో, పనుల విషయంలో ఏకముగా ఉండాలి. ఓకే, అందుకే పన్నెండు మంది శిష్యులు వేరువేరుగా వ్యక్తులుగా ఉన్నారు, కానీ సువార్త పనిలో, మనుషులను రక్షించే పనిలో ఏకముగా ఉన్నారు. ఓకే, ఏకంగా ఉన్నారు. అదేవిధంగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా ఓకే వ్యక్తిత్వంలో ముగ్గురుగానే ఉన్నారు. ఒకే దేవుడు మూడు రూపంలో, లేకపోతే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కలిస్తే ఒకే దేవుడు అలా లేడండి. బైబుల్ అలా బోధించలేదు, బైబుల్ అలా చెప్పడం లేదు. ఓకే, ఎందుకంటే ఒకవేళ వీరు చెప్పినట్టుగా అదే అర్థమైతే శిష్యులు కూడానే అలాగనే ఉండాలి.
యోహాను, పేతురు, ఓకే, యాకోబు గారు, తోమా గారు అందరూ వేరువేరుగానే ఉన్నారు, కానీ అందరు కలిస్తే ఒకటే, ఒకే మనిషి, ఒకే భక్తుడని వీరు చెప్పే అర్థాలు రావాలి. కానీ అలా వస్తుందంటే అలా రాదు. సో బైబిల్ని మనం ధ్యానిస్తున్నప్పుడు సత్యం ఏంటో మనకి బైబిల్ ప్రకారంగా బయట పడుతుంది. సో బైబిల్ ప్రకారంగా ఏంటంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు వేరుగానే ఉన్నారు. ఓకే, ముగ్గురు వ్యక్తులుగానే వేరువేరుగానే ఉన్నారు. అదేవిధంగా పనుల్లో ఏకమై ఉన్నారు. ఎలాగైతే సంఘంలో ఉన్న మనము మనం కూడా వ్యక్తులుగా వేరువేరుగానే ఉంటాము, కానీ పని విషయంలో ఏకమై ఉంటాము. అదేవిధంగా బైబిల్లో కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరు వేరు. ఒక ఆయన తండ్రి, ఒక ఆయన యేసుక్రీస్తు వారు, ఒక ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. ఓకే, ముగ్గురు వేరు వేరు. కనుక బైబిల్ చెప్పినట్టుగా త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్మకూడదు. ఎందుకంటే త్రిత్వ సిద్ధాంతము అది హిందూయిజంకి దగ్గరగా ఉంది, హిందూయిజంకి దగ్గరగా ఉంది. ఓకే, సో మీరు ఆ సిద్ధాంతాన్ని నమ్మకుండా సత్యాన్ని తెలుసుకోండి. బైబిల్లో స్పష్టమైన బోధ ఉంది కనుక బైబిల్లో ఉన్న మాటలు నమ్మండి, లేని మాటలు నమ్మకండి. ఓకే, త్రిత్వ పదం ఉందా బైబిల్లో? నమ్మండి, లేదా అస్సలు నమ్మకండి. ఓకే, అందుకే త్రిత్వ సిద్ధాంతం అనేది ఒక అబద్ధం, ఒక మోసం, ఒక కన్ఫ్యూజన్. ఓకే, ఒక మొత్తం కన్ఫ్యూజన్. దీనివల్ల ప్రజలకి ఏమి కూడా లాభం లేదండి, ఏమి లాభం లేదు. అందుకే మీరు అందరూ కూడా యెహోవా దేవుణ్ణి తండ్రిగా స్వీకరించండి, యేసుక్రీస్తుని కుమారునిగా స్వీకరించండి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కూడా దేవుని కుమారునిగానే స్వీకరించండి. ఎందుకంటే బైబిల్లో ఏం రాయబడిందంటే తండ్రిని తండ్రిగా స్వీకరించాలి, కుమారుణ్ణి కుమారునిగానే స్వీకరించాలి. ఒకవేళ ఈ విధంగా స్వీకరించని వారు ఉంటే వారు క్రీస్తు విరోధి, వారు క్రీస్తు. గనుక హిందూయిజంకి సమానంగా ఉన్న త్రిత్వ సిద్ధాంతం వదిలేసి బైబిల్లో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరువేరుగా ఉన్నారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా ఉన్నారని ఈ సిద్ధాంతాన్ని మీరు నమ్మండి. ఓకే, సో ఇంతటితో నా మాటలు ముగిస్తాను. చివరిలో వెళ్తూ వెళ్తూ మరోసారి తెలియజేస్తాను, మా ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అందరికీ వందనాలు. God bless you.